ఈరోజు జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ ఆధ్వర్యంలో ఉదయం పది గంటలకు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయ ప్రాంగణంలో జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్లలో గుర్తించినటువంటి నూట మూడు అబాండెండ్, అన్క్లైమ్డ్, అన్నోన్ వాహనాలకు వేలం పాట నిర్వహించటమైనది. ఇట్టి బహిరంగ వేలం పాటలో అరవై ఆరు మంది పాల్గొన్నారని, ఇట్టి వాహనాలు వ్యక్తిగత వాడుకకు, పర్సనల్ యూజెస్ నిషేధమని పేర్కొన్నారు. ఈ వేలం పాటలో మొత్తం నూట మూడు వాహనాలను నాలుగు భాగాలుగా విభజించి మొదటి భాగంలో ముప్పై ఒకటి వాహనాలను, రెండవ భాగంలో ముప్పై ఒకటి వాహనాలను, మూడవ భాగంలో ముప్పై ఒకటి వాహనాలను, నాలుగవ భాగంలో పది వాహనాలుగా వేలం వేయడం జరిగింది.
Ten thousand rupees. ठीक है.
Twenty one thousand.
Sir, నేను నింగంపేట నుంచి వచ్చిన. Twenty two thousand.
Forty thousand.
Road మీద దీన్ని నడుపుతా అంటే మాత్రం అది ఎలో కాదు. అది మీరు ఓన్లీ దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలో సపరేట్. స్క్రాప్ యూజ్ చేసుకుంటారా లేకుంటే పార్ట్లు చేసుకుంటే సపరేటే. మరి రోడ్ అయితే నైచాలి ఏం గాడి ఆ, కొన్ని కొన్ని ము- ముక్కలు కూడా ఇవన్నీ కూడా టోటల్ ఇంజన్ చేస్తారు. నెంబర్ నెంబర్ పూర మొత్తం దాన్ని చేస్తాము. తర్వాత నెంబర్ కూడా చెడిపేస్తాము. అలా అది తీసుకు.